అమ్మవారికి పూజ మొదలు పెట్టుకునేటప్పుడు ప్రార్థనగా శ్లోకం చెప్పుకున్నాం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అని చెప్పి ఈ విధంగా అమ్మవారికి స్తుతించుకొని మనం అమ్మవారి యొక్క పూజ అనేటటువంటిది మొదలు పెట్టుకోవాలి. అమ్మవారికి మరి వాయనం ఇస్తాం కదండి, అమ్మవారికి వాయనం ఎలా ఇవ్వాలి అని అంటే, అమ్మవారికి అక్కడ అమ్మవారిని వచ్చి కూర్చోబెట్టాం కదా మనం. కూర్చోబెట్టినప్పుడు బొట్టు, గంధము, పసుపు అన్నీ ఇచ్చి ఒక పళ్ళెంలో చక్కగా ముందు రోజు నానబెట్టి పొద్దున్నే వడగట్టినటువంటి శనగలు ఉన్నాయి కదా, అన్ని శనగలు తీసుకొని అదేవిధంగా 3 ఆకులు, 2 ఒక్కలు, 2 పళ్ళు, ఈ తోరము అన్నీ ఒక చలివిడి అంతా పెట్టి అమ్మవారికి ఈ వాయనాన్ని అనేటటువంటిది ఇవ్వాలన్నమాట. ఇచ్చేటప్పుడు ఈ వాయనం అమ్మవారికి ఇచ్చేది. ఇక మరి బ్రాహ్మడికి కూడా ఇచ్చేటటువంటిది ఉంటుందా అంటే కొంతమంది ఇళ్లలో ఉంటుంది, మా ఇంట్లో ఉందండి. బ్రాహ్మడికి విష్ణుమూర్తి స్వరూపంగా బ్రాహ్మణ్ణి భావిస్తాము. అదేవిధంగా అమ్మవారి లక్ష్మీదేవి స్వరూపంగా ముత్తైదుకు పెట్టుకుంటాము. ఈ బ్రాహ్మడికి కూడా ఒక ఇత్తడి పళ్ళెంలో చక్కగా కాళ్ళు కడిగి తుడిచి ఆయనకి గంధము, కుంకుమ అవన్నీ ఇచ్చి ఆయనకి తాంబూలం దక్షిణాదిని ఇచ్చి 12 అంటే 12 పూర్ణాలు అపూప వాయనం అంటారనమాట. దీన్ని ఇవ్వటం. ఈ వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఒక శ్లోకం చెప్తాను. ఇందిరా ప్రతిగుణాతు ఇందిరా వైదదాతి చ ఇందిరా తారకోభ్యాం ఇందిరా వై నమో నమః అని చెప్పి ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఈ వాయనం అనేటటువంటిది ఇవ్వాలి. అమ్మవారికి పూజ మొదలు పెట్టుకునేటప్పుడు ప్రార్థనగా శ్లోకం చెప్పుకున్నాం. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే దేవి సుప్రీతా భవ సర్వదా అని చెప్పి ఈ విధంగా అమ్మవారికి స్తుతించుకొని మనం అమ్మవారి యొక్క పూజ అనేటటువంటిది మొదలు పెట్టుకోవాలి. అమ్మవారికి మరి వాయనం ఇస్తాం కదండి, అమ్మవారికి వాయనం ఎలా ఇవ్వాలి అని అంటే, అమ్మవారికి అక్కడ అమ్మవారిని వచ్చి కూర్చోబెట్టాం కదా మనం. కూర్చోబెట్టినప్పుడు బొట్టు, గంధము, పసుపు అన్నీ ఇచ్చి ఒక పళ్ళెంలో చక్కగా ముందు రోజు నానబెట్టి పొద్దున్నే వడగట్టినటువంటి శనగలు ఉన్నాయి కదా, అన్ని శనగలు తీసుకొని అదేవిధంగా 3 ఆకులు, 2 ఒక్కలు, 2 పళ్ళు, ఈ తోరము అన్నీ ఒక చలివిడి అంతా పెట్టి అమ్మవారికి ఈ వాయనాన్ని అనేటటువంటిది ఇవ్వాలన్నమాట. ఇచ్చేటప్పుడు ఈ వాయనం అమ్మవారికి ఇచ్చేది. ఇక మరి బ్రాహ్మడికి కూడా ఇచ్చేటటువంటిది ఉంటుందా అంటే కొంతమంది ఇళ్లలో ఉంటుంది, మా ఇంట్లో ఉందండి. బ్రాహ్మడికి విష్ణుమూర్తి స్వరూపంగా బ్రాహ్మణ్ణి భావిస్తాము. అదేవిధంగా అమ్మవారి లక్ష్మీదేవి స్వరూపంగా ముత్తైదుకు పెట్టుకుంటాము. ఈ బ్రాహ్మడికి కూడా ఒక ఇత్తడి పళ్ళెంలో చక్కగా కాళ్ళు కడిగి తుడిచి ఆయనకి గంధము, కుంకుమ అవన్నీ ఇచ్చి ఆయనకి తాంబూలం దక్షిణాదిని ఇచ్చి 12 అంటే 12 పూర్ణాలు అపూప వాయనం అంటారనమాట. దీన్ని ఇవ్వటం. ఈ వాయనం ఇచ్చేటప్పుడు కూడా ఒక శ్లోకం చెప్తాను. ఇందిరా ప్రతిగుణాతు ఇందిరా వైదదాతి చ ఇందిరా తారకోభ్యాం ఇందిరా వై నమో నమః అని చెప్పి ఈ శ్లోకాన్ని చెప్పుకొని ఈ వాయనం అనేటటువంటిది ఇవ్వాలి.